హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to R Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. టేస్ట్ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా నా స్టైల్లో చేపల కర్రీ ఎలా చేస్తారు, చేపల పులుసు ఇప్పుడైతే మీకు చేసి చూపిస్తాను. అలాగే చేపల పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా యమ్మీగా సూపర్గా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో ఒక ఫోర్ ఫైవ్ చేపల పులుసు ఉడికిన ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మనం వేసుకొని తింటే తింటే చాలా టేస్టీగా యమ్మీగా బాగుండిద్దండి. ఈ విధంగా నేను ఎప్పుడు కూడా చేపల కర్రీ వండేటప్పుడు ఫస్ట్ చేపల కర్రీ వండేసి తర్వాత రైస్ వండుతాను. ఫోర్ అవర్స్ తర్వాత తింటే చాలా టేస్టీగా బాగుండిద్ది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేశాను, కళాయి పెట్టాను. అలాగే చేపలు అయితే నీట్గా ఈ విధంగా కట్ చేసి పెట్టిన తీసుకొచ్చారు. బాగా వీటిని ఉప్పు కొంచెం పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఉప్పు కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసుకుని ఇలాగ ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. పచ్చివాసన అంటే ఆ ఒక స్మెల్ రాకుండా చూసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, అలాగే వీటన్నిటిని ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వీటన్నిటిని వేసుకొని చేపలకి బాగా ఉప్పు కారం పట్టే విధంగా మనం ఉప్పు కారం బాగా పట్టే విధంగా మనం చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం పట్టిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసేసుకొని మొత్తం చేపలకి అన్నిటికీ కూడా మనకి ఉప్పు కారం పట్టేటట్టు చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఇలా రాస్తూ ఉండాలి. ఈ విధంగా రాసిన కొలది చాలా బాగుండిద్ది. ఆ తర్వాత బాగా చూడండి, ఇలాగ అప్లై చేసేసాను కదా చేప ముక్కలకి అన్నిటికీ కూడా. ఇప్పుడు ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు మనం ఇలాగ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇది మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తే ఈ లోపు అది ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది. మనం సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే, నాన్ వెజ్కి అయితే ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండేది కాబట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నాన్ వెజ్కి ఎక్కువ ఆయిల్ ఉండాలి కాబట్టి ఆయిల్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కూడా నీట్గా నిలువుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం మిక్సీ ప్రాసెస్ ఏమైనా ఉంటే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మిక్సీ ప్రాసెస్ కొంచెం పుదీనా, అలాగే ఇంట్లో ఉంటే కొంచెం పుదీనా వేసుకోవచ్చు.
కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనకి ఏ విధంగా ఎంత క్వాంటిటీ కావాలంటే ఇది ఈ స్టైల్లో కూడా ట్రై చేసి చూడండి. కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసాను. టమాటా పీసెస్ ఇవి కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేస్తే చాలా బాగుండిద్ది, గ్రేవీనెస్గా బాగుండిద్ది. నేను కొత్తగా ఇందులో ఏంటి అనుకుంటే పుదీనా యాడ్ చేశానండి. పుదీనా స్మెల్ బాగుండిద్దని పుదీనా యాడ్ చేశాను. ఇప్పుడైతే కొంచెం టమాటా పీసెస్ అయితే మనం లైట్ గోల్డెన్ కలర్ ఉల్లిపాయలు అయితే వచ్చేసాయి. టమాటా పీసెస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని టమాటా పీసెస్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు అవి అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే పుదీనా కొత్తిమీర వేసాం కాబట్టి గ్రీన్ గ్రీన్ కలర్లో కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఏర్పడిపోయింది. కొంచెం టేస్టీగా బాగుండిద్ది. పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుండిద్ది. అందుకోసం ఇప్పుడైతే ఆ పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా మగ్గిపోయిన తర్వాత మనము గ్రేవీనెస్ కోసం ఒక పేస్ట్ రెడీ, ఏదైనా పేస్ట్ రెడీ చేసుకుని ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను పుదీనా, కొత్తిమీర, అలాగే టమాటాలు, ఉల్లిపాయలు వేసుకున్న పేస్ట్ రెడీ చేసుకున్నాను కదా, ఈ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మళ్ళీ ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే పచ్చివాసన పోయేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకి చేపల పులుసుకి గ్రేవీనెస్కి చాలా బాగుండిద్ది, టేస్టీగా యమ్మీగా బాగుండిద్ది. మనం కొంచెం కొంచెం పులుసుతోనే ఎక్కువ రైస్ తినేటట్టు బాగుండిద్ది. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే కారం, అలాగే కొంచెం కల్లుప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఫ్రై చేస్తూ ఇలాగ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తూ ఉండాలి. సిమ్లో పెట్టుకొని హైలో పెట్టకూడదు. దీనివల్ల ఏంటి అనుకుంటే హైలో పెడితే మాడిపోయింది కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేస్తూ ఉండ ఉండాలి. సరిపడినంత పసుపు అయితే వేస్ట్ చేసుకోవాలి. నేనైతే సరిపోదేమని కొంచెం యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఇలాగ ఫ్రై చేస్తూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. నేనైతే ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్, ఇంట్లోనే రెడీ చేసిన ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు మనమైతే చేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా కూడా యాడ్ చేసుకొని కొంచెం మనకి నిమ్మకాయ అంత సైజులో చింతపండు అయితే తీసుకోవాలి. చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఆ వాటర్ చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. చింతపండు వాటర్ అయితే నేనైతే ఈ విధంగా థిక్నెస్ కోసం వేసుకున్నాను. కొంచెం మళ్ళీ ఆ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నిమ్మకాయ అంత సైజులో అయితే చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నాకు సరిపోదు కాబట్టి మరి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
వాటర్ యాడ్ చేసి కొంచెం పులుసు మరిగేంత వరకు మనం ఇలాగా ఉంచాలి. ఇప్పుడు హైలో అయితే పెట్టేసుకోవాలి. పులుసు మరిగేంత వరకు చూసుకోవాలి. పులుసు మరిగైన తర్వాత మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని కూడా చూసుకోవాలి. నాకైతే ఉప్పు కారం సరిపోయిందా అనేసి ఇప్పుడే చూసుకుంటాను. తర్వాత చూసుకో చూసుకున్న వేస్ట్, ఎందుకంటే కారం అలాగే పసుపు ఉప్పు చేప ముక్కలకు పట్టాలి కాబట్టి ఇప్పుడే చూసుకోవాలి సరిపడినంత క్వాంటిటీలో. ఇప్పుడైతే నేను కొంచెం ఇప్పుడు థిక్నెస్ వచ్చేటట్టు మరిగించుకున్నాను. ఇప్పుడైతే నేను చేప ముక్కలు అయితే ఒకటి ఒకటి వన్ బై వన్ బై అయితే చేప ముక్కలన్నీ వేసేసుకున్నాను. వన్ బై వన్ బై చా పులుసు బాగా మరిగిన తర్వాత చేప ముక్కలు అయితే యాడ్ చేసుకుని వేసేసుకోవాలి. నేనైతే పులుసు బాగా మరిగింది, ఉప్పు కారం అంతా సరిపోయింది కాబట్టి పులుసు పులుసులో చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగ వేసేసుకొని మనం గరిటె పెట్టి కలపకుండా అలాగే ఉంచేసుకోవాలి. గరి గరిటె పెట్టి అయితే నేను కలపను. ఈ విధంగా అయితే అలాగా ఒకటి ఒకటి అన్ని చేప ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకున్నాను నేను. అన్ని చేప ముక్కలు వేసేసుకున్నాక గరిటె పెట్టి అయితే కదప అస్సలు కదపకండి మీరు కూడా. ఇప్పుడైతే చేప ముక్కలు అవి విరగకుండా ఉండాలి కాబట్టి మనం అస్సలు గరిటె అయితే పెట్టకూడదు. ఒక్కొక్కటి వేసేసుకున్నాక పసుపు ఉప్పు కారం పట్టిందా లేదో చూసుకోవాలి. బాగా పట్టిన తర్వాత మనకి కుకింగ్ చేసిన ఒక ఫోర్ అవర్స్ తర్వాత రైస్లో వేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేనైతే ఆల్మోస్ట్ అన్ని చేపల ముక్కలు వేసేసుకొని ఫైవ్ are eight minutes వరకు ఉడికిచ్చాను హైలో పెట్టి. ఉడికించిన తర్వాత మనకి చూసుకోవాలి ముక్క అంటే ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం ఇలాగ ఉడికించుకుందాం. ఎయిట్ మినిట్స్ ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక మనం అయితే ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఉడికినట్టయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాత గరిట అస్సలు పట్టుకోకూడదండి, ఉడుకుతుంది కాబట్టి గరిట అస్సలు పట్టకూడదు. ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ముక్క అయితే క్వాంటిటీ సూపర్గా ఉడికిందండి. ఈ విధంగా ఉడికేటట్టు చేసుకోవాలి. నేను గరిటె పెట్టి అస్సలు చేయమాకండి, కలపమాకండి ఎక్కువ శాతం. ఫస్ట్ ఒక ఎయిట్ మినిట్స్ వరకు ఉడికించిన తర్వాత అప్పుడు గరిటె పెట్టండి. ఈ విధంగా గరిటె పెట్టిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడైతే మనకి కొంచెం కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కొత్తిమీర కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మనం రైస్లోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా యమ్మీగా బాగుంటుంది. నా చే నా స్టైల్లో చేపల పులుసు రెడీ అండి. Thank you for supporting. Please like and subscribe.